అయ్యో, కవితలు వినిపించడం ఆపు. ఇక నన్ను సింహాసనం దగ్గరికి తీసుకువెళ్ళు. ఇతని ఇక్కడి నుండి కదలటమే లేదు. ఇతని సింహాసనం దగ్గరికి తీసుకెళ్లే ఉపాయం ఆలోచించి తీరాలి.
అరే పట్టుకో పట్టుకో, ముందు బాబును పట్టుకో, అపవిత్రం చేసేశాడు.
తాత్కాలిక మహారాజా, మీరు భాస్కర్ని అవమానించారు. మీరు మీ సవాల్ సంగతి చూసుకోండి, నేను భాస్కర్ని చూసుకుంటాను.
లేదు లేదు లేదు, నేనే చూసుకుంటాను, నేనే చూసుకుంటాను.
రా భాస్కర్ రా.
లేదు, చందమామ రారా, జాబిల్లి రారా, చందమామ రారా, జాబిల్లి రారా, కొండెక్కి రారా, బంతి పూలు తేరా, చందమామ రారా, జాబిల్లి రారా, బంతి పూలు తేర.
పట్టేశాను పట్టేశాను.
వదిలిపెట్టొద్దు, వదిలిపెట్టొద్దు.
పట్టుకుందాం అనుకునే లోపు పోయింది గురుదేవా. మంచి ఉపాయం
అయ్యో వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది. మూర్ఖుడా, బాబును పట్టుకో, బాబును పట్టుకో.
జై దుర్గమ్మ, నాకు రాజముద్ర దొరికేసింది. ఇప్పుడు దొంగ దీన్ని దొంగలించలేడు. ఇక నాన్న లడ్డూల సవాలు గెలిస్తే చాలు.
దొరికింది, ఉపాయం దొరికేసింది.
రామకృష్ణ పండితులు గారు, మీరు ఏం చేస్తున్నారు?
ఓటమి గురించి ఉపాయం.
అయ్యో రామకృష్ణ పండితుల వారు, ఏంటి మీరు చేస్తున్న పని?
రామా, ఏంటి నువ్వు చేసిన పని? ఐదు వందల లడ్డూలు పూర్తి చేసి ఇవ్వాలి, కానీ మిగిలినవి కూడా విరిపేస్తున్నావు.
మహారాజా, ఇప్పుడైనా ఓటమిని అంగీకరించండి. ఈయన లడ్డూలని హల్వా చేసేశారు.
రామకృష్ణ పండితుల వారు, దర్బారు ఇలాంటి చెడ్డ రోజు మీ వల్ల చూడాల్సి వస్తుంది. మీకు దండన తప్పక లభిస్తుంది.
సవాలుకు ఉపాయం కనుక్కున్నందుకు శిక్ష.
ఆ కాదు, అస్సలు మీ ఉద్దేశం ఏమిటి?
మీరందరూ నా ఉపాయానికి ఆటంకం కలిగిస్తున్నారు. వెళ్ళండి, అందరూ వెళ్ళి అక్కడ నిలబడండి.
పదండి పదండి పదండి, అందరూ పదండి పదండి పదండి.
ఓ అమ్మా, ఏమిటా లడ్డూలను అలా చూస్తున్నావు? వెళ్ళు వెళ్ళు, ఇక్కడి నుంచి వెళ్ళు. ముట్టుకో ముట్టుకోవద్దు, ముట్టుకుంటే కొడతాను, వెళ్ళు.
ఓరి భగవంతుడా, వీడు బ్రతికిస్తాడా లేక ఇరికిస్తాడా?
ఇదిగోండి, మీ ఐదు వందల లడ్డూలు పూర్తయిపోయాయి. ఐదు వందలు ఉన్నాయి.
ఇంత చిన్న లడ్డూలా? రామకృష్ణ పండితుల వారు, ఇదంతా ఏమిటి?
ఇవేంటి చిన్న చిన్న లడ్డూలా?
నేను అదే చెప్తున్నాను కదా, మీరు షరతేం పెట్టలేదు కదా లడ్డూల ఆకారం ఈ విధంగా ఉండాలి అని. అందుకే సవాలు పూర్తయింది ఈ విధంగా.
అది నిజమే కదా.
ఆహా, భలే ఉంది నాన్న.
ఆహా, పండిత రామకృష్ణుల వారు, ఆహాహా, బాగా చేశారు. ఆ గుత్తిలాల్, ఇవ్వండి మీ గౌరవం నాకు ఇవ్వండి. ఇక ఇప్పుడు నేను మీకు రాసిస్తాను రాజ్గఢ్ ప్రజలు పెద్ద మూర్ఖులు అని. మహామంత్రి గారు, ఇదంతా రాసి రాజముద్ర వేయండి.
మహారాజా, తమరి ఆజ్ఞ మహారాజా. కొత్వాల్,
తమరి ఆజ్ఞ మంత్రి గారు.
ఇక మీరు గుత్తిలాల్, మీ గౌరవం రాజ్గఢ్ రత్నం నాకు ఇవ్వండి.
వద్దు మహారాజా, గౌరవాన్ని ఎప్పుడు మనం గౌరవించాలి, దానిని అవమానించకూడదు.
చూస్తున్నారా మీరు మా రామకృష్ణ పండితుని గొప్పతనం? మీరు ఈ దర్బారుకి మా గౌరవం లాక్కోవడానికి వచ్చారు, కానీ రామకృష్ణ పండితులు మీ గౌరవాన్ని రక్షించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఎవరు ఎదుటివారి గౌరవాన్ని గౌరవిస్తారో వారికే గౌరవం అనేది లభించడం జరుగుతుంది.
అయ్యో, ఈ రాజముద్ర ఇక్కడ లేదు. ఈ రాజముద్ర ఏమైపోయింది?
రాజముద్ర ఎక్కడికి పోయింది? అలా ఎలా జరిగింది?
ఆ రాజముద్రని ఎవరైనా తప్పుగా ఉపయోగించవచ్చు, రాజకీయ నిర్ణయాల్ని మార్చేయవచ్చు. ఆ ముద్ర ఏమైపోయింది?
ఒకవేళ అసలైన ముద్ర దొరక్కపోతే మహారాజు శ్రీకృష్ణదేవరాయలు మనందరికీ మరణదండన విధిస్తారు.
ఏమీ జరగదు. రాజముద్ర ఇక్కడే దర్బార్లో ఉంటుంది. సైనికులారా, అన్ని ద్వారాల్ని మూసేయండి. ఇక్కడే ఎవరో ఒకరి దగ్గర అది ఉంటుంది. క్షుణ్ణంగా వెతికితే ఖచ్చితంగా దొరుకుతుంది.
రాజముద్ర నా దగ్గరుంది, కానీ ఇప్పుడే చెప్పను. ఇప్పుడుంటుంది అసలైన సరదా.
ఇలాంటి అనర్థం జరిగిందేంటి? అసలైన రాజముద్ర ఎవరు దొంగిలించారు?
తెలియదు స్వామి.
ఏం పర్వాలేదు, మన దగ్గరున్నది నకిలీ రాజముద్ర కదా.
కానీ స్వామి, అది మనకి తెలుసు. వీళ్ళు అసలైనదే అనుకుంటారు కదా. మనం ఇరుక్కుపోయాం స్వామి, తప్పకుండా మరణదండన లభిస్తుంది.
ఇదిగో, దొంగ పట్టుబడిపోయాడు.
ముద్ర నీ దగ్గరికి ఎలా వచ్చింది? నువ్వు దొంగిలించావా?
లేదు లేదు, నేను దొంగిలించ దొంగిలించలేదు. ఇది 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 నకిలీది.
పట్టుబడగానే నకిలీదైపోయిందా? నిజం చెప్పు.
నిజం చెప్తున్నాను, ఇది నిజంగానే నకిలీది. చెప్పండి రా, చెప్పండి.
తల తెగుతుంది, అప్పుడు నిజం బయటకు వస్తుంది.
లేదు లేదు లేదు, నేనేమి చేయలేదు. ఇదంతా స్వామి చేసిన పనే. ఇది నిజంగానే నకిలీ రాజముద్రే. మేము సవాలు వంకతో అసలైన ముద్రని నకిలీ ముద్రతో మార్చడానికి వచ్చాము. ఇక తరువాత స్వామి ఉద్దేశం అసలైన రాజముద్రతో పెద్ద లాభం పొందాలని.
మహారాజా, మహారాజా, ఇతను నిజం చెప్తున్నాడు. ఈ ముద్ర నకిలీది.
మీరు బుద్ధిమంతులు, కానీ బుద్ధిని సరైన విధంగా ఉపయోగించలేదు. ఫలితం అనుభవించండి.
సైనికులారా, వీళ్ళని పట్టుకోండి, కారాగారంలో పడేయండి.
నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నేనేం చేయలేదు, నేనేం దొంగతనం చేయలేదు, నన్ను క్షమించండి మహారాజా, మహారాజా కాపాడండి.
అయ్యో, కానీ మనకు లభించబోయే దండన దాని సంగతి ఏంటి? ఈ రాజముద్ర నకిలీది, అసలైంది ఎక్కడుంది? ఏమైపోయింది?
ఒకవేళ అసలైన ముద్ర దొరక్కపోతే మహారాజు శ్రీకృష్ణదేవరాయలు మనందరికీ మరణదండన విధిస్తారు.
అయ్యో, ఎక్కడికి పోతుంది? ఇక్కడే ఎక్కడో ఉంటుంది, వెతకండి, అందరూ వెతకండి.
వెతకండి, అందరూ వెతకండి.
ముద్ర నా దగ్గర ఉంది, కానీ అందరూ అక్కడ ఇక్కడ వెతుకుతున్నారు.
అయ్యో, ఏంటి?
అయ్యో,
ముద్ర వెతకండి రామకృష్ణ పండితుల వారు. ముద్ర వెతకండి రామకృష్ణ పండితుల వారు.
తమ రాజ్ఞ గురుదేవా,
నేను తాత్కాలిక మహారాజుని.
తమ రాజ్ఞ మహారాజా.
సరే, ఇప్పుడు అందరికీ చెప్పేస్తాను.
ముద్ర దొరికింది, భాస్కర్ దగ్గరుంది. ఏం జరుగుతుందంటే గురుదేవులు తనని ఒడిలో కూర్చోపెట్టుకున్నారు కదా, అప్పుడే తను తీసుకుని ఉండుంటాడు.
ఈ ముద్ర రామకృష్ణ పండితుని కుమారుడు దొంగిలించాడు.
ఏమిటి
నేను తాత్కాలిక మహారాజుని.
తాత్కాలిక మహారాజా, మీరెలా మాట్లాడుతున్నారేంటి? రామకృష్ణ పండితుని కుమారుడే ఇది దొంగిలింపబడకుండా కాపాడాడు.
ఎలా?
తాత్కాలిక మహారాజా, ఒకవేళ తను ఈ ముద్రను తీసి ఉండకపోతే వాళ్ళు దీని స్థానంలో నకిలీ ముద్రను పెట్టేసేవారు. పైగా మనలో ఎవరికీ తెలుసుండేది కూడా కాదు.
మీరు నిజం చెప్పారు. రామకృష్ణ పండితుని కుమారుడు అంటే చిన్నరామ మన రామకృష్ణ పండితుల కన్నా నాలుగు అడుగులు ముందే ఉన్నాడు. ఇప్పుడు ఏ దుష్టుడు కూడా విజయనగరాన్ని ఏమీ చేయలేడు గురువుగారు.
ఒక్కడినే తట్టుకోలేకపోతే మరొకడు కూడా తయారయ్యాడు. ఏం పర్వాలేదు, నేను ఇద్దరి సంగతి చూస్తాను.
సర్లేండి, ఈరోజు దర్బారు కార్యక్రమాలన్నీ పూర్తయిపోయాయి. ఇక మీరందరూ మీ ఇళ్ళకి వెళ్ళండి. నా ఇల్లు ఇదే కాబట్టి నేను ఇక్కడే ఉంటాను.
రామకృష్ణ పండితుల వారు, మీరు మీ కుటుంబంతో పాటు మీ ఇంటికి వెళ్ళండి. ఇక మహారాజు శ్రీకృష్ణదేవరాయలు రానంత వరకు మీరు మీ ముఖాన్ని నాకు చూపించకండి.
అయితే ఇదే నాకు శిక్ష?
కాదు, పురస్కారం. అవకాశం వినియోగించుకోండి, వెళ్ళండి.
ధన్యవాదాలు గురుదేవా. తాత్కాలిక మహారాజుల వారు, ఒక్క పని చేసి పెడతారా? నా మొత్తం సామాన్లు ఇంకా ఆవుని మా ఇంటికి పంపిస్తారా?
సరే సరే, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
బాగుంది నాన్న, మీ ఉపాయం పనిచేసింది. ఇప్పుడు గురుదేవులు మీ అవకాశాన్ని సర్వనాశనం చేయలేరు.
పదమ్మా, పదండి పదండి. శారదా ఇంటికి పద. గుండప్ప రా, ఏం చూస్తున్నావు, పద. ప్రణామాలు మహారాజా.
తాత్కాలిక మహారాజు తాతాచార్యకి తాత్కాలిక మహారాజుకి తాత్కాలిక మహారాజుకి తాత్కాలిక మహారాజుకి తాత్కాలిక మహారాజుకి తాత్కాలిక మహారాజు తాతాచార్యకి తాత్కాలిక మహారాజు తాతాచార్యకి తాత్కాలిక మహారాజు తాతాచార్యకి
నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ విజయనగర ప్రజలకి తోడుగా ఉంటుంది. ఈశ్వరుడు మీ తాత్కాలిక మహారాజుకి కీర్తి ఇవ్వాలి, దీర్ఘాయుష్షు ప్రసాదించాలి.
అసలు అర్థమే కావట్లేదు మణి, ఈ ముసలోడు తనకి ఆశీర్వాదం ఇచ్చుకుంటున్నాడో లేక ప్రజలకిస్తున్నాడో.
తాత్కాలిక మహారాజుకి తాత్కాలిక మహారాజు తాతాచార్యకి.
వీళ్ళెవరు? వీళ్ళు నా వైపు ఎందుకు వస్తున్నారు? అయినా అతని చేతిలో ఉన్నదాంతో అలా కొడుతున్నాడేమిటి? నేనేం చేశాను? మీరు నన్ను ఎందుకు కొడుతున్నారు? ఏంటి,
గురుగారు, అంటే ఈ విచిత్ర ప్రాణి మిమ్మల్ని సత్కరించడానికి, మిమ్మల్ని గౌరవించడానికి ఇక్కడికి రావడం జరిగింది.
మీరు తాత్కాలిక మహారాజు కదా గురువు గారు, అందుకే. ఆ
నాకింత గౌరవం లభిస్తుందా? మీ గౌరవాన్ని చూసి నేను ఆనంద పారవశ్యంలో మునిగిపోయాను. ధన్యవాదాలు, ధన్యవాదాలు. నా ఆశీర్వాదం మీ అందరికీ తోడుగా ఉంటుంది. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి. ఒకవేళ ఎప్పుడైనా సరే మీకు ఎటువంటి అవసరం వచ్చినా సరే సంకోచించకుండా నా దగ్గరికి రా.
తాత్కాలిక మహారాజు తాతాచార్యకి తాత్కాలిక మహారాజు తాతాచార్యకి తాత్కాలిక మహారాజుకి తాత్కాలిక మహారాజుకి తాత్కాలిక మహారాజుకి
జై.
ఇతను టుక్ టుక్ అంటూ ఏం మాట్లాడుతున్నాడు?
నా ఉద్దేశం ఏంటంటే, మా కుమార్తెకి ఇప్పుడే ఇక్కడ వివాహం జరిగింది.
వివాహమా? ఎప్పుడు జరిగింది? అయినా ఎవరితో?
ఇప్పుడే ఈ మహాపురుషుడితోనే. ఇప్పుడే వెళ్ళారు కదా.
వారు విజయనగరానికి తాత్కాలిక మహారాజు తాతాచార్య గారు.
ఆహా, నా కుమార్తె అదృష్టం ఎంత బాగుంది.
ఈ పాలు ఆవువా గేదెవా? అసలు ఈ రోజువా నిన్నటివా? మీరు ఈ పాలు తీసిన ఆవుకి ఎటువంటి రోగం లేదు కదా?
అయ్యో,
దానికి మంచి మేత పెడుతున్నారా లేదా? ఆ పచ్చగడ్డి.
అయ్యో అయ్యగారు, అసలు ఎన్ని ప్రశ్నలు వేస్తారు మీరు? ఈరోజు మొదటిసారి ఏమీ నా దగ్గర నుంచి పాలు తీసుకెళ్ళట్లేదు మీరు.
మీకు వివాహం అయిందా?
నా వివాహానికి పాలకి ఏంటి సంబంధం?
సంబంధం ఉంది కానీ సమాధానం చెప్పు.
అవలేదు.
సంతానం ఎంతమంది?
ఏంటి?
అబ్బ, క్షమించండి క్షమించండి. ఒకవేళ మీకు ఎవరైనా సంతానం ఉండుంటే అప్పుడు మీకు తెలుసుండేది. ఈరోజు మొదటిసారి భాస్కర్కి తల్లి పాలతో పాటుగా పౌష్టికాహారం కోసం ఆవు పాలని తాగించబోతున్నాము. తన జీవితంలోని అతి ముఖ్యమైన రోజుది. అయినా మొదటిసారి బయట పాలు తాగబోతున్నాడు. జాగ్రత్తగా చూసుకోవాలా వద్దా?
అయ్యో శాంతించండి రామకృష్ణ పండితులు గారు, ఇవి తాజా ఆవు పాలు. ఈ పాలు తాగి మీ కుమారుడు అత్యంత బలిష్ఠుడు అవుతాడు.
ధన్యవాదాలు.
ప్రణామాలు.
ప్రణామాలు.
తాత్కాలిక మహారాజా, ఒకసారి అటు చూడండి.
ఏం చూడాలి?
మీ ఆప్తమిత్రుడు.
పాపం, ఇల్లు సంసారం చూసుకొని చూసుకొని అలసిపోతున్నాడు.
చూడండి చూడండి చూడండి. ఒకవైపు ఇతను తన అమ్మ ఇంకా తన భార్యకి దాసుడైపోయాడు. కానీ నన్ను చూడండి, నేను విజయనగర రాజ్యానికి తాత్కాలిక మహారాజునయ్యాను. రండి రండి రండి.
ఏమిటి చూసుకొని నడవలేవా? మీరా గురుదేవ్ తాత్కాలిక మహారాజా?
ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు రామకృష్ణ పండితుల వారు. మీకు ఇవ్వడానికి నా దగ్గర చాలా పాలున్నాయి. ఆఖరికి నేను రాజుని, ఇక మీరు సలహాదారులు.
పాలు.
బాగుంది, కనీసం ఇంటి పనులైనా చేస్తున్నారు. దర్బారు పనులు ఎలాగా చెయ్యలేకపోయారు.
అయినా నేను దర్బారుని ఎలా సంభాళించగలను చెప్పండి? నేను ఈ కూరగాయల్ని ఈ పాలని సంభాళించడమే చాలా ఎక్కువ. అయినా దర్బారీ మధ్య మీరే సంభాళిస్తున్నారు కదా.
మీ ఎగతాళిని నేను అర్థం చేసుకుంటున్నాను రామకృష్ణ పండితుల వారు. ఏం పర్వాలేదు, కానీ మీరు నా న్యాయం గురించిన చర్చలు తప్పక వినే ఉంటారు.
న్యాయమా? పైగా మన గురువు గారా?
ఇలాంటి కల్పిత వార్తలు ఎవరు వ్యాప్తి చేస్తున్నారు?
చర్చలైతే నిజంగానే అన్ని చోట్ల జరుగుతున్నాయి.
అయినా మహారాజు శ్రీకృష్ణదేవరాయలు అనవసరంగా మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకున్నారు. నా ఉద్దేశం ప్రకారం దర్బారులో మీ అవసరం ఏమీ లేదు. ఏం ధనిమనే?
నిజమే గురువు గారు.
అది నిజమే, మీరు సరిగ్గా చెప్పారు. నేను మీతో అన్ని విధాలుగా ఏకీభవిస్తున్నాను.
అయితే ఒక పని చేయండి, అదే రాజీనామా పత్రం ఇచ్చేసేయండి. ఇంట్లో కూర్చోండి, మీ బిడ్డని చూసుకోండి. అయినా కూడా మీరు దర్బారులో అక్కడ ఇక్కడ మాటలతోనే కాలం గడిపేస్తారు కదా.
నిజమే.
ఏంటి నిజమే?
అసలు నేను దర్బారులో ప్రవేశించకూడదు. అలాగే తాత్కాలిక మహారాజు గారికి ఎప్పుడూ ఎక్కడా ఎటువంటి సహాయం చెయ్యకూడదు.
ఏం అవసరం లేదు రామకృష్ణ పండితుల వారు. మీరు రావాలంటూ మేము మీ ముందు ఏడ్చినా, ఎంత బతిమలాడుకున్నా మీరు రానే వద్దు. ఎప్పుడూ మళ్ళీ మరోసారి దర్బారులోకి అడుగు పెట్టకండి. అంతే కదా తాత్కాలిక మహారాజా?
ఇది నా ఆ తాత్కాలిక మహారాజు ఆదేశం.
తమరి ఆజ్ఞ మహారాజా. వెళ్ళొస్తాను. పాలు తీసుకొచ్చారు.
ధనిమని,
గురువుగారు,
ఏదైనా గడబిడ జరిగిందా ఏమిటి?
అంత మంచి జరిగింది గురువు గారు, అంతా మన మంచికే.
రామకృష్ణ పండితుడా.